హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ కలకలం రేపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ ఫోన్ ట్యాపింగ్ నేపంతో కొంతమంది పోలీస్ ఉన్నతాధికారులను అరెస్టు చేసి విచారిస్తున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ తాజాగా ఫోన్ ట్యాపింగ్ అనే విషయం రోజొక్క లీకుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించినటువంటి ఈ సందర్భంలో ఆ లీకులని పరిశీలించినట్టయితే ఇందులో రాజకీయ నాయకుల ప్రముఖులు కూడా ప్రమేయం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఫోన్ ట్యాపింగ్ అంటే ఏంటి, ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, చట్టం ఏమి చెబుతుందనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫోన్ ట్యాపింగ్ అనగా ఇద్దరు వ్యక్తులు ఫోన్లో మాట్లాడుకుంటున్నటువంటి సంభాషణని ఎటువంటి అనుమతి లేకుండా మూడో వ్యక్తి రికార్డు చేయడము లేదా వినడము లేదా చదవడం లాంటిది చేసినట్టయితే దానిని ఫోన్ ట్యాపింగ్ అంటారు, లేదా వైర్ ట్యాపింగ్ అని కూడా పిలుస్తారు, లేదా లైన్ బగ్గింగ్ అని కూడా పిలుస్తారు. సో ఉదాహరణకి ఇద్దరు ఫోన్ మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఆ ఇద్దరు మాట్లాడుకునేటువంటి ఫోన్ని మూడో వ్యక్తి అనుమతి లేకుండా వినడం అన్నమాట. సో పద్దెనిమిది వందల ఎనభై ఐదు ప్రకారంలోని ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం section five by two. So ఇది ముమ్మాటికి ఆ వ్యక్తుల యొక్క గోప్యత హక్కును ఉల్లంఘించడం అవుతుందని సూచిస్తుంది. అలాగే ఈ టెక్నాలజీ ఇన్ఫర్మేషన్ చట్టం రెండు వేల ప్రకారంగా చూసినట్టయితే ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడతారో వారికి సుమారుగా మూడు సంవత్సరాల కాలాల పాటుగా జైలు శిక్ష విధించాలని ఆ టెక్నాలజీ చట్టం రెండు వేల ప్రకారం, అలాగే ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం పద్దెనిమిది వందల ఎనభై ఐదు ప్రకారంగా సూచిస్తుంది. అయితే పరిస్థితుల్లో కూడా ఫోన్ ట్యాపింగ్ చేయడం అయితే చట్టవిరుద్ధంగా భావించవచ్చు. అలాగే కొన్ని ప్రత్యేక సందర్భాలలో లేదా ప్రజల ప్రయోజనాల కోసం, ప్రజా సేఫ్టీ కోసం అయితే కొన్ని కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్ చేసుకోవచ్చని ఈ చట్టాలు చెబుతున్నాయి. సో ప్రధానంగా ఈ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే అనేక నియమ నిబంధనలు, అలాగే ఉన్నతాధికారుల యొక్క అనుమతి తీసుకొని వాటిని రికార్డ్ చేస్తూ అధికారుల పర్యవేక్షణలో ఫోన్ ట్యాపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా అనుమతి లేకుండా ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డట్టయితే అది ఖచ్చితంగా ఆ సదరు వ్యక్తుల యొక్క గోప్యత హక్కు చట్టాన్ని ఉల్లంఘించడం అవుతుందని, అటువంటి వారిని కఠినంగా శిక్షించి మూడు సంవత్సరాలు జైలు శిక్ష విధించాలని చట్టం అయితే చెబుతుంది. సో అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం చూసినట్టయితే ఎన్నికల సమయంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా అధికార పార్టీకి అలాగే ప్రభుత్వ ఉద్యోగులు సహకరించడము, అలాగే అధికార పార్టీకి ప్రభుత్వ ఉద్యోగుల వాహనాలలో డబ్బు పంపిణీ చేయడము, వారికి సానుకూలంగా స్పందించడం లాంటి ఆరోపణలు ఎదుర్కొంటుంది. సో ఇదే ఇదే ఆరోపణలు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో కూడా ఇందిరాగాంధీ గారు కూడా ఎదుర్కొన్నారు. సో ఇందిరాగాంధీ సో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో సార్వత్రిక ఎన్నికల్లో మూడు వందల యాభై రెండు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అయితే దానికి అదే ఎన్నికలలో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు రాయబరేలి నుంచి పోటీలో నిలిచారు. సో ఆమెకు ఆపోజిట్గా సోషలిస్ట్ సంయుక్త సోషలిస్ట్ పార్టీ నుండి రాజు నారాయణ గారు పోటీగా ఉన్నారు. వీరిద్దరూ పోటీ పడగా అందులో సుమారుగా లక్ష మెజార్టీతో ప్రధాని ఇందిరాగాంధీ గారు గెలుపొందారు. సో ఆ గెలుపు మీద అనుమానాలు వ్యక్తం చేసినటువంటి అపోజిట్ క్యాండిడేట్ అయినటువంటి రాజ్ నారాయణ గారు ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారంగా పిటిషన్ వేశారు. ఈ యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారంగా, చట్టంలోని సెక్షన్ ఎనభై ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగులు లేదా ప్రభుత్వ వాహనాలు ఒకరికి ఒక పార్టీ వారికి సానుకూలంగా స్పందించడం, లేదా ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ వాహనాలలో డబ్బు పంపిణీ చేయడం, లేదా ప్రభుత్వ వాహనాల్ని మనకి అనుకూలంగా మలిచినట్టయితే ఒక గెలుపును చెల్లుబాటు కాకుండా చూడాలని, అనర్హత వేటు వేయాలని ఆ చట్టం సూచిస్తుంది. సో ఆ చట్టం ప్రకారంగా ఆయన అలహాబాద్ కోర్టుకు వెళ్లారు. అలహాబాద్ కోర్టు విచారణ చేపట్టినటువంటి అలహాబాద్ కోర్టు ఈ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రభుత్వ వాహనాలు అనుకూలంగా మలుచుకున్నారనే నేపంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం జూన్ పన్నెండవ తారీఖు నాడు తీర్పు చెప్పింది. ఆ తీర్పులో ఇందిరాగాంధీ గారు అనర్హులుగా, అంటే గెలిచినప్పటికీ కూడా అనర్హులుగా ప్రకటించింది. ఆరు సంవత్సరాల పాటు ఎటువంటి ఎన్నికల్లో పోటీ చేయకూడదని అలహాబాద్ కోర్టు చేసింది. సో దీనిని సవాల్ చేస్తూ ఇందిరాగాంధీ గారు సుప్రీంకోర్టుకు పోయినప్పటికీ కూడా తాత్కాలికంగా స్టే విధించారే తప్ప దానిని కొట్టివేయలేదు. సో అంటే ఈ ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకటి సెక్షన్ నూట డెబ్బై మూడు ప్రకారంగా ఏ పార్టీ వారైనా సరే ప్రభుత్వ వాహనాల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని తమకు అనుకూలంగా మలుచుకొని గెలిచినట్టయితే అది అనర్హత కిందికి వస్తుందని అలహాబాద్ కోర్టు సుస్పష్టం చేసింది. సో అలాగే అటువంటి ఆరోపణల తెలంగాణలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, అలాగే అధికార అధికారులందరినీ కూడా అధికార పార్టీకి అనుకూలంగా మలుచుకున్నారని, ప్రభుత్వ వాహనాల్లోనే డబ్బు పంపిణీ చేశారని, ఇది కరప్ట్ ప్రాక్టీసెస్ కిందకి వస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ విచారణలో భాగంగా ఎటువైపు తిరుగుతుందో వేచి చూడాల్సిందే. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.